హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ YY కళాకారుల TV. ఈ ప్రోగ్రాం మా రామకృష్ణ కాలనీలో తీయడం జరిగినది. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. మా ఛానల్కు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకా గ్రూపులకు షేర్ చేయండి, మాకు సహకరించండి.
ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హర హర మహాదేవ.
హర హర మహాదేవ.
రాజాదిరాజా
రాజాదిరాజ రావణ బ్రహ్మ లంకేశ్వర
రావణ బ్రహ్మ లంకేశ్వర పరాక్ బహుపరాక్
బహుపరా
శంకర్ మహారాజ్ की.
మకరధ్వజుని వత్స కుమారుడ లంకాపురి పట్టణ వాసుడరా.
మకరధ్వజుని వత్స కుమారుడ లంకాపురి పట్టణ వాసుడరా.
కైకసి దేవి జననియురా భూలక్షక బ్రహ్మ జనకుడురా.
కైకేసి మా జననీయురా భూలక్ష బ్రహ్మ జనకుడురా.
కైకసి దేవి జననియురా విశ్వ బ్రహ్మ జనకుడురా.
కైకసి దేవి జననీయురా విశ్వ బ్రహ్మ జనకుడురా.
మాయాసూరుని పరపట్టియు మండోదరి నా భార్యయురా.
మాయాసూరుని మరో పట్టియో మండోదరి నా భార్యయురా.
మాయాసూరుని పరపట్టియు మండోదరి నా భార్యయురా.
మాయాసూరుని మరో పట్టియో మండోదరి నా భార్యయురా.
ధన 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 ధనాధికారికి ధన్యుడరా.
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 మాయాసూరుని వరపట్టియు మండోదరి నా భార్యయురా.
మాయాసూరుని మరో పట్టియో మండోదరి నా భార్యయురా.
శంభుని విక్రమ్ నోడించిన నా తమ్ముడు కుంభకర్ణుడురా.
శంభుని
ఓడించే నా తమ్ముడు కుంభకర్ణుడురా.
ధరణి తలించిన పృథ్వీద్వీపుడు విభీషణుడు నా సోదరుడు.
ధరణి తలంచిన సురంపీతుడు విభీషణుడు నా సోదరుడు.
ఇంద్ర ఇంద్ర దేవేంద్రుల గెలిచిన ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు.
ఇంద్ర చంద్ర దేవేంద్రుల గెలచిన ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు.
లక్షల మందిని అతుకున నింపిన అక్షయుడే నా చిన్న కుమారుడు.
లక్షల మందిని హతమున పిలిచిన అక్షయుడు నా చిన్న కుమారుడు.
వనముల కురులను విప్పుకు తిరిగే సుగంధి నాదగు చెల్లెలురా.
వనమున తిరిగే సుగంధి నాదగు చెల్లెలురా.
ధన ధనావం ధన ధన ధనాధికారికి ధన్యుడరా.
ధన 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 ధనాధికారికి ధన్యుడరా.
ధన ధనావం ధన ధన ధనాధికారికి ధన్యుడరా.
ధన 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 ధనాధికారికి ధన్యుడరా.
రావణసురుడను దేవా దేవతల సవాంతమున చెరపట్టితిరా.
రావణ సూరను దేవాంగ దేవతుల తవాంతమున చెరపట్టితిరా.
పాపమనక హర పాపమనక పరశీలను తెట్టి చెట్టి పరణ బంధించెదరా.
పాపమనక పరశీలను బట్టి పట్టి చెర బంధించితిరా.
నవగ్రహాలను మెట్లకు బదులుగా నడిచే తందుకు నుంచితిరా.
నవగ్రహాలను మెట్టకు బదులుగా నడిచేటందుకు నుంచితిరా.
నవగ్రహాలను మెట్లకు బదులుగా నడిచే తందుకు నుంచితిరా.
నవగ్రహాలను మెట్టకు బదులుగా నడిచేటందుకు నుంచితిరా.
భూతకిరీశుడు కుంభినిలో నన్ను చూసిన ప్రాణం విడుతునురా.
భూతగిరీశుడు కుంభినిలో నన్ను చూసిన ప్రాణం విడుచునురా.
భూతకిరీశుడు కుంభినిలో నన్ను చూసిన ప్రాణం విడుతునురా.
భూతగిరీశుడు కుంభినిలో నన్ను చూసిన ప్రాణము విడుచునురా.
ధన ధనావం ధన ధన ధనాధికారికి ధన్యుడరా.
ధన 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 ధనాధికారికి ధన్యుడరా.
గణ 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 గంటలు మోగక హనిదినము ఓంకారుడరా.
గణ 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 గంటలు మోగగా అనుదినమున ఓంకారుడరా.
గణ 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 గంటలు మోగక అనుదినము ఓంకారుడరా.
గణ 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 గంటలు మోగగా అనుదినమున ఓంకారుడరా.
రవాణ సూర్యుని పేరు చెప్పుదని సుక్కలు దళదళ రాలునురా.
రావణ సూరుని పేరు చెప్పుతే చుక్కలు జల జల రాలునురా.
సుక్కలు దళదళ రాలునురా, భూమి గడగడ వణుకునురా.
చుక్కలు జల జల రాలునురా, భూమి గడగడ వణుకునురా.
భూమి గడగడ వణుకునురా, ఉరుములు మెరుపులు మెరుసునురా.
భూములు గడగడ వణుకునురా, ఉరుములు మెరుపులు మెరుసునురా.
భూమి గడగడ వణుకునురా, ఉరుములు మెరుపులు మెరుసునురా.
గడగడ వణుకునురా, ఉరుములు గరజన మెరుసునురా.
ధన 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 ధనాధికారికి ధన్యుడరా,
ధన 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 ధనాధికారికి ధన్యుడరా,
ధనాధికారికి ధన్యుడరా.
ధనాధికారికి ధన్యుడరా.
విస్తృత విస్తృతుండరా
రోజు విధి విధ వాస్తు పుండరా, జయ జయ జయుండరా.
విస్తృత విస్తృతుండరా జయుండరా.
రోజు విధి విధ వాస్తు పుండరా, జయ జయుండరా.
రవి రాట కంఠనుండరా రావణ బ్రహ్మణ నామమురా,
రవి రాక కల్కనుండరా, రావణ బ్రహ్మణ నామమురా,
రావణ బ్రహ్మణ నామమురా.
రావణ బ్రహ్మణ నామమురా.
బోలో శంకర్ మహారాజ్ కి రాజాది రాజా లంకాపురా శంకర బహుపరాక్ బహుపరాక్.
రాజాది రాజా పరపర
అయ్యా మహాప్రభు,
ఏమిటి రా సేవక?
తమరిది ఎంత పొడుగున్నది అందరికంటే పెద్దగా. ఏంటిది అంటే తమరి యొక్క వృత్తాంతము, తమరి యొక్క పిక్కటిల్లు అటువంటి నామములు, తమరి యొక్క సైన్యము, అన్నదమ్ములు, సైన్యము, నీ యొక్క నగరమైన పూర్వ స్థితులు వింటా ఉంటే
ఏమైంది? ఆ ఏ సేవక, నా పూర్వశిచ్చేటువంటివా?
చాలా చాలా పెద్దగా ఉన్నది. కావున తమరి యొక్క నామధేయము తెలపండి, తమరి యొక్క నగరము పేరు చెప్పండి,
ఏ సేవక,
చెప్పండి.
బ్రహ్మ సరస్వతిల కుమారుడు పులస్త్య బ్రహ్మ, పులస్త్య బ్రహ్మ పూలందేవిల కుమారుడు విశ్వవసు బ్రహ్మ, విశ్వవసు బ్రహ్మ కైకసీ దేవి కుమారుడును రావణ బ్రహ్మను, రావణ బ్రహ్మము రా సేవక, రావణ బ్రహ్మను.
బ్రహ్మ ఆ పులస్త్య బ్రహ్మ, విశ్వవసు బ్రహ్మ, తమరి యొక్క
ఈ లంకాపురంబు పరిపాలించేటి వాడను లంకేశ్వరుడను, రావణ బ్రహ్మను రా సేవక, రావణ బ్రహ్మను.
ఆ తమరి యొక్క తమరి యొక్క నామమైన
హతల సుతల వితల రసాతల తల తల రసాతల పాతాల భూలోకమును గెలిచి పరిపాలించేటి వాడను.
రసాతల ఆ
అండ పిండ బ్రహ్మాండమంతడు నాలాంటి సరిలేడు ఘనుడు
లేడు.
సుర యక్ష గరుడ గంధర్వ కిన్నర కింపురుషుల గెలిచిన వాడను.
సుర యక్ష గరుడ ఆ
ఈ చతుర్థల భువనములో ఈ రావణాసురుని సరి సమానుడు లేడు లేడు లేడు.
ఆ అబ్బా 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 నీ కాలు ఎక్కు.
మాయాసురుని వరాపట్టియు మండోదరి నా ముద్దుల భార్య.
ఆ
శంభును విక్రము నోడించేటంతటి బలశాలి అయిన కుంభకర్ణుడు నా తమ్ముడు.
ఆ ఆ
ధరణి తరించిన పృథ్వీద్వీషుడు విభీషణుడు నా సహోదరుడు.
ఆ
ఇంద్ర ఇంద్ర దేవేంద్రుల గెలిచిన ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు.
ఆ ఆ తమరి యొక్క పెద్ద కుమారుడు ఇంద్రుడు.
నా యొక్క చెల్లెలు శూర్ప సుర సుపనఖండుడు.
ఆ స్వ ఆ
నా యొక్క చిన్న కుమారుడు లక్షల మందిని అతమరణించిన అక్షయుడు నా చిన్న కుమారుడు.
ఆ
సుర యక్ష గరుడ గంధర్వుల బంధించిన వాడను, అందమైన పరస్త్రీలను చేపట్టిన వాడను, నవగ్రహాలను నా మెట్లకు బదులుగా నేర్చుకున్న వాడను.
ఆ ఆ ఆ
నా నిజ రూపము చూసిన జనులు గల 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 వణికెదరు.
ఆ అబ్బా
ఇది గదరా నా ప్రతాపము, ఇది గదరా నా పూర్వస్థితి.
అబ్బబ్బ అబ్బబ్బబ్బబ్బబ్బ. ఇంత అందుకనే ఇంత పెద్ద
నా నామ నా యొక్క నామ దేహము ఇంతే.
తమరి యొక్క పూర్వ స్థితిగతులను మొత్తం తెలియజేసినారన్నమాట.
నా పేరు చెప్పుతేనే చుక్కలు రావు రాలును, భూమి వణుకును.
మహారాజ్కి. ఓం శివ శంకర పాప భయంకర.
ఓం శివశంకర పాప భయంకర,
ఓం శివ శంకర పాప భయంకర,
ఓం శివశంకర పాప భయంకర,
పాలన చేయగరాయే శంభో.
పాలన చేయుము రాయే శంభో.
ఓం శివ శంకర పాప భయంకర,
ఓం శివశంకర పాప భయంకర,
ఓం శివ శంకర పాప భయంకర.
ఓం శివశంకర పాప భయంకర.
జయ జయ శంకర
గిరిజారమణ జగదవి శంకర, పావన శంకర పార్వతి శంకర, జయ జయ శంకర జగపతి శంకర, పార్వతి శంకర పావన శంకర, జయ జయ శంకర జగదభి శంకర
జయ జయ శంకర జగదభి శంకర
జయ జయ శంకర జగదభినందన
గిరిజారమణ జగదభి శంకర
గిరిజారమణ జగదభి శంకర
గిరిజారమణ జగదభి శంకర
గిరిజారమణ జగదభి శంకర
జయ జయ శంకర జగదభి శంకర
జయ జయ శంకర జగదభినందన
పావన శంకర పావన శంకర.
పావన శంకర పాప వినాశన.
బోలో శంకర్ మహారాజ్ కి, బోలో శంకర్ మహారాజ్ కి.
అమ్మగారు, తమరి యొక్క నామధేయం ఏమిటి? తమరి యొక్క నగరం ఏమిటి? తమరి యొక్క పూర్వ స్థితిగతులను ఈ సభకు వినంజేయండి.
అలాగే చేసేది. జై శంకర్ మహారాజ్ కి.
జై.
మాయసూరుని ముద్దుల పట్టిని నామము మండోదరినమ్మ.
మాయాతోరుని ముద్దుల పట్టిని నామము మండోదరినమ్మా.
మాయసూరుని ముద్దుల పట్టిని నామము మండోదరినమ్మ.
మాయాతోరుని ముద్దుల పట్టిని నామము మండోదరినమ్మా.
మగువలందరూ కొనియాడగనే మగువను మండోదరినమ్మ.
మగువలందరూ కొనియాడగనే మగువ మండోదరినమ్మా.
తెలియలందరూ తెలియాడగనే తెలియను మండోదరినమ్మ.
తెలియలందరూ కొనియాడగనే తెలియ మండోదరినమ్మా.
తెలియలందరూ తెలియాడగనే తెలియను మండోదరినమ్మ.
తెలియలందరూ కొనియాడగనే తెలియను మండోదరినమ్మా.
తెలియను మండోదరినమ్మ.
నే తెలియను మండోదరినమ్మా.
రంగు కొంగు బంగారు నగలనే శృంగారముగా ధరించి
రంగు పొంగు బంగారమనగనే శృంగారముగా ధరించే.
ఏటి వయ్యారినమ్మ మేటి శృంగారినమ్మ.
తేని శృంగారినమ్మ తేని శృంగారినే.
మేటి వయ్యారినమ్మ మేటి సింగారినమ్మ.
వేటి శృంగారిని నేనే వేటి శృంగారిని అమ్మ.
గల్లు గల్లు మని గజ్జలు మోగ ఘనముగా నీవు వస్తే బాబా.
కళ్ళు కళ్ళు
గల్లు గల్లు మని గజ్జలు మోగ ఘనముగా నీవు వస్తేనమ్మ.
కళ్ళు కళ్ళు మరియు తోలి కళ్ళు కళ్ళనే వస్తున్నదమ్మా.
దక్షిణ లంకను దండిగా ఏలటి దశకంఠుడు నా విపుడోయమ్మ.
దక్షిణ లంకను దండిగా ఏలిటి దశకంఠుడు నా విపుడోయమ్మ.
దక్షిణ లంకను దండిగా ఏలటి
దక్షిణ లంకను దండిగా ఏలటి దశకంఠుడు నా విభుడోయమ్మ. విభీషణాది కుంభకర్ణులు ఇద్దరు నాదకు మరుదులయమ్మ. ఇంద్రజిత్తు నా విభుడోయమ్మ. లక్షల మందిని అతమొనరించిన అక్షయుడు నా చిన్ని కుమారుడు. లక్షల మందిని అతమొనరించిన అక్షయుడు నా చిన్ని కుమారుడు. ఆ వారే బాబా
बोलो शंकर महाराज की.
ఏ హమారికి ముసల్లి ముకిడి చకముకలకిడి అముసల్లి ముకిడి ముసల్లి ముకిడి
జగము కల్లగిడి అర్రే ముసల్లు ముకిడి జగము కల్లగిడి
ముసల్లి ముకిడి చకముకలకిడి.
అరే ముసల్లు ముకిడి జగము కల్లగిడి.
రే బాస్, బా, అటు బా.
అమ్మగారు, తమరి యొక్క నామధేయమేమిటి? తమరి యొక్క నామమేమిటి?
హలో.
అమ్మగారు, తమరి యొక్క నామధేయమేమిటి? మీ యొక్క పురమేమిటి? మీ యొక్క భర్త గారు పేరు ఏమిటి? తమరి యొక్క పూర్వస్థితి మొత్తము సభకు విస్తారముగా తెలియజేయండి.
తెలుస్తావా?
ఆ ఆ తమరి యొక్క నామము మండోదరి.
నా యొక్క నామము మండోదరి అందరు. నా యొక్క పత్ని ఆ లక్షణ దక్షిణ దంకను దండిగా ఏలేటువంటి వాడు రావణాసురుడు.
ఆ ఆ ఆ
నా యొక్క పెద్ద కుమారుడైనటువంటి ఇంద్రజిత్తు,
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
నా యొక్క చిన్న కుమారుడు అక్షయుడు. నాకు ఇద్దరు మరుదులు విభీషణ, కుంభకర్ణ. నాకు ఒక ఆడబిడ్డ ఉన్నది, ఆమె పేరు సుగంధి అంటారు.
ఆ ఆహా, సరే, ఇప్పుడు తమరు ఎక్కడికి వెళుతున్నారు?
నేను నా యొక్క మందిరం వైపు వెళుతున్నాను.
సరే, వెళ్ళండి.
బోలో శంకర్ మహారాజ్ కి.
ఏ
ఓం శివ శంకర పాప భయంకర.
ఓం శివ శంకర పాప భయంకర, ఓం శివ శంకర పాప భయంకర, పాలన చేయుము రాయే శంభో, పాలన చేయుము రాయే శంభో, పాలన చేయుము రాయే శంభో, మృత్యుంజయ హర ముఖ్య రూపహర.
బోలో శంకర్ మహారాజ్ కి.
ఇది నీకు ఇదే వందనము.
చల్లగా వర్ధిల్లుము.
బోలో శంకర్ మహారాజ్ కి. శ్రీ రాజా రామచంద్ర మహారాజ్ కి. ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి. కైలాసగిరి శంభో పూజలు గైకొనుమా మా
కైలాసగిరి శంభో పూజలు కైకొనుమా, సేవలు కైకొనుమా.
కైలాసగిరి శంభో పూజలు గైకొనుమా మా సేవలు గైకొనుమా.
కైలాసగిరి శంభో పూజలు కైకొనుమా, సేవలు కైకొనుమా.
మెడయందు పాము జడయందు గంగా,
మెడయందు పాము జడయందు గంగా,
మెడయందు పాము జడయందు గంగా,
మెడయందు పాము జడయందు గంగా,
తొడయందు పార్వతిని ధరించినావు.
జడయందు పార్వతిని ధరించినావు.
కైలాసగిరి శంభో పూజలు గైకొనుమా మా సేవలు గైకొనుమా.
కైలాసగిరి శంభో పూజలు గైకొనుమా, సేవలు గైకొనుమా.
ఒక చేత శూలం మరొక చేత డమరం,
ఒక చేత శూలము, ఒక చేత డమరము,
ఒక చేత శూలం మరొక చేత డమరం,
ఒక చేత శూలము, ఒక చేత డమరము.
నంది వాహన రార నాగాభూషణ దేవ
కైలాసగిరి శంభో పూజలు గైకొనుమా, సేవలు గైకొనుమా.
కైలాసగిరి శంభో పూజలు కైకొనుమా, మా సేవలు కైకొనుమా కైలాస.
గిరి శంభో పూజలు గైకొనుమా, సేవలు గైకొనుమా.
బోలో శంకర్ మహారాజ్ కి హర హర మహాదేవ, హర హర మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర.
సేవకు.
సేవక మహాప్రభు, చెప్పండి మహాప్రభు. ఇప్పుడు నా వద్దకు ఆ మారుష శుభులై శుభాబులైన తాటకిని ముగ్గురిని నా వద్దకు పిలిపించుడు.
ఆ ఆ తాటకి మహా మారిష సువాహులను పిలిపించమంటారా?
అవును కదా,
అలాగే మహాప్రభు పిలిపించువాడు.
జై శ్రీ బోలో భగవానికి, బోలో శంకర్ భగవానికి.
రాణి కూర్చోండి మీరు.
ధరణిలో వెయ్యే.